Hi friends, welcome to my channel. నల్లపూసలతో golden బీడ్స్తో లక్ష్మీదేవి అమ్మవారి కాసుతో మంచి డిజైనర్ నల్లపూసల దండని తయారు చేసుకోండి. అందుకు కావాల్సినవి nylon thread, needle size 12, black beads, golden beads, golden bead. ముందుగా దారానికి 5 black beads, 1 golden bead, 5 black beads తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత చివర్లో ఉన్న దారానికి ఆ దారానికి కలిపి 2-3 ముళ్ళు వేసుకోవాలి. దారాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా 5 బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. దారానికి 8 బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. దారానికి పైనే ఉన్న బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అంటే 5 బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి 3 గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ చివర్లో చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మళ్ళీ దారాన్ని దాని పక్కకే ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి, మళ్ళీ దాని పక్కకే ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకుంటూ రావాలి.
దారాన్ని ఆ బ్లాక్ బీడ్స్ థ్రెడ్లో నుంచి తీసుకోవాలి. అంటే ఇందాక మనం బ్లాక్ బీడ్స్ తీసుకున్నాం కదా, ఆ లైన్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అంటే ఆ 3 గోల్డెన్ బీడ్స్ని ఈ బ్లాక్ బీడ్స్ లైన్కి అటాచ్ చేయాలి. దారాన్ని బ్లాక్ బీడ్స్లో నుంచి తీసుకోవాలి. దారాన్ని బ్లాక్ బీడ్స్లో నుంచి కిందికి తీసుకుంటూ రావాలి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. అలా దారాన్ని కిందికి తీసుకున్న తర్వాత 1 బ్లాక్ బీడ్ తీసుకోవాలి. అంటే కింది సైడు మధ్యలో వచ్చేటట్టుగా. మనం దారాన్ని ఏ బ్లాక్ బీడ్లో నుంచి అయితే తీసుకున్నామో అదే బ్లాక్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని తీసుకోవాలి. మనం ఇందాక తీసుకున్న 1 బ్లాక్ బీడ్ ఉంది కదా, అందులో నుంచి దారాన్ని అటు సైడ్ తీసుకోవాలి. దానిపైనే ఉన్న బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. పై వరుసలో నుంచి 2 బ్లాక్ బీడ్స్ వదిలి థర్డ్ బ్లాక్ బీడ్లో దారం ఉండేటట్టుగా చూసుకోవాలి. అలా దారం ఉండేటట్టుగా చూసుకున్న తర్వాత దారానికి 2 బ్లాక్ బీడ్స్ 1 గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. గోల్డెన్ బీడ్ని వదిలి 2 బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. దారానికి 9 బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ మనము ఇందాక 1 బ్లాక్ బీడ్ తీసుకున్నాం కదా కింది వరుసలో, ఆ బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దాని పక్కకి కనిపిస్తున్న బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకుంటూ రావాలి.
మళ్ళీ దారానికి 2 బ్లాక్ బీడ్స్ 1 గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. అంటే ఇటు సైడ్ కూడా పై వరుసలో నుంచి 2 బ్లాక్ బీడ్స్ వదిలి థర్డ్ బ్లాక్ బీడ్లో వచ్చేటట్టుగా దారాన్ని చూసుకోవాలి. అలా చూసుకున్న తర్వాత 2 బ్లాక్ బీడ్స్ 1 గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మళ్ళీ దారానికి ఇటు సైడ్ కూడా 9 బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. మళ్ళీ కింది సైడ్ 1 బ్లాక్ బీడ్ తీసుకున్నాం కదా, అందులో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారాన్ని మళ్ళీ ఇక్కడ పక్క వరుసలో చూపిస్తున్న బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ నేను చూసినట్టుగా పై వరుసలో నుంచి 4 బ్లాక్ బీడ్స్ని వదలాలి. పైన 4 బ్లాక్ బీడ్స్ ఉండేటట్టుగా చూసుకోవాలి. దారానికి 2 బ్లాక్ బీడ్స్ 1 గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇంతకుముందు మాదిరిగానే గోల్డెన్ బీడ్ని వదిలి 2 బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి కిందికి. మళ్ళీ దారానికి 9 బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. మళ్ళీ కింది వరుసలో ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. పక్క వరుసలో ఉన్న బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. ఇంతకు ముందు మాదిరిగానే పైన 4 బ్లాక్ బీడ్స్ని వదలాలి. అలా వదిలిన తర్వాత దారానికి 2 బ్లాక్ బీడ్స్ 1 గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. మళ్ళీ 1 గోల్డెన్ బీడ్ని వదిలి 2 బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ దారానికి 9 బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత కింద వరుసలో మనం మొదటగా తీసుకున్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. మంచి లోటస్ షేప్ రెడీ అయిందండి. దారాన్ని పక్కకే చూస్తున్న బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి.
అంటే కింది వరుసలో ఉన్న బ్లాక్ బీడ్స్లో నుంచి. అలా తీసుకున్న తర్వాత దారానికి 6 గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారాన్ని ఇటు సైడ్ ఉన్న బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని అటు సైడ్ తీసుకోవాలి. దారానికి పక్కకే ఉన్న బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకుంటూ రావాలి. నీడిల్ ఎప్పుడైనా బీడ్లో స్ట్రక్ అయినప్పుడు ఇలా కటింగ్ ప్లేయర్తో గుంజితే ఈజీగా వస్తుందండి. దారాన్ని పక్కకే ఉన్న బ్లాక్ బీడ్స్లో నుంచి తీసుకుంటూ రావాలి. అలా తీసుకుని వచ్చిన తర్వాత పక్కకే చూపిస్తున్న 3 గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి 1 బ్లాక్ బీడ్ తీసుకోవాలి. మళ్ళీ దాని పక్కకే చూపిస్తున్న 3 గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. లోటస్ షేప్ పెండెంట్కి వెనకాల సైడ్లో నుంచి, అంటే వెనకాల సైడ్కి దారాన్ని తీసుకోవాలి బ్లాక్ బీడ్స్లో నుంచి. ఎందుకంటే ముడి వేసుకుంటే కనబడకుండా ఉంటుందని వెనకాల సైడ్ తీసుకోవాలి. అంటే మనం ఫస్ట్లో ముడి వేసుకున్నాం కదండి, అదే వెనకాల సైడ్ కదా, ఆ ముడి కనబడకుండా ఉంటుంది. లాస్ట్ చివర్లో కూడా ఇదే ముడి వేసుకుంటే రెండు వెనకాల సైడ్ ఉంటాయి కాబట్టి కనబడకుండా ఉంటుంది. ఇలా దారాన్ని బ్లాక్ బీడ్స్లో నుంచి తీసుకుంటూ మనం ఫస్ట్ ముడి వేసుకున్న దగ్గరికి తీసుకుంటూ వచ్చాను. ఇలా దారాన్ని దారంలో నుంచే తీసుకుంటూ 2-3 ముళ్ళు వేసుకోవాలి. దారాన్ని కట్ చేసుకోవాలి. దారానికి ఇక్కడ నేను ఫెవిబాండ్ని అతికిస్తున్నాను, కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. ఇలాంటిదే మరొకటి లోటస్ షేప్ పెండెంట్ని రెడీ చేసుకోవాలండి. ఎంతో బాగా వచ్చాయి లోటస్ షేప్ పెండెంట్స్, ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చండి.
ఇంకా ఇక్కడ నేను వైర్ని తీసుకున్నానండి. మీ దగ్గర వైర్ లేకపోతే నల్ల పూసల దండ రెడీ చేసుకునేటప్పుడు దారానికైనా ఈ పెండెంట్స్ని తీసుకోవచ్చు. పైన గోల్డెన్ బీడ్ ఉన్నాయి కదా, 3 గోల్డెన్ బీడ్స్, అందులో ఫస్ట్లో ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవచ్చు ఈజీగా. ఇక్కడ నేను వైర్ని ఫస్ట్లో ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి వైర్ని తీసుకున్నాను. అలా తీసుకున్న తర్వాత 4 black beads 3 mm size, 4 golden beads తీసుకుంటున్నాను. అంటే 1 బ్లాక్ బీడ్ 1 గోల్డెన్ బీడ్ తీసుకుంటున్నాను. 4 black beads, 4 golden beads. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారి కాసుని తీసుకుంటున్నాను. సేమ్ ఇంతకుముందు మాదిరిగానే ఇక్కడ సైడ్ కూడా 4 బ్లాక్ బీడ్స్, 4 గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. మళ్ళీ చివర్లో లోటస్ షేప్ పెండెంట్ని తీసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. 2 తామర పువ్వుల మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారి కాసుతో మంచి డిజైనర్ పెండెంట్ రెడీ అయిందండి. నల్ల పూసల దండ ఇలా ఉంటే మనం ఎన్నో రకాల పెండెంట్స్ని మార్చి వేసుకోవచ్చు. ఈ నల్ల పూసల దండ డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా వేసుకుంటే ఎంతో బాగుందండి. ఇక్కడ నేను పక్కకు పిక్స్ యాడ్ చేశాను, చూడండి. నా దగ్గర లాంగ్ బ్లాక్ బీడ్స్ చైన్ కూడా ఉందండి. దాన్ని కూడా పెండెంట్ వేసి చూస్తే ఎంతో బాగుందండి. మీ దగ్గర ఉంటే కూడా ట్రై చేయండి లాంగ్ బ్లాక్ బీడ్స్ చైన్. ఈ long black beads chain saris పైకి వేసుకుంటే ఎంతో బాగుందండి. ఇక్కడ నేను పక్కకు పిక్ యాడ్ చేశాను, చూడండి. ఎంతో ఈజీగా మీరు కూడా ఈ నల్ల పూసల దండని తయారు చేసుకోండి.
ఎంతో మంగళకరమైన నల్ల పూసలతో, అది కూడా లక్ష్మీదేవి అమ్మవారికి ఎంతో ఇష్టమైన తామర పువ్వుల డిజైన్తో మంచి శుభప్రదమైన తామర పువ్వులు లక్ష్మీదేవి అమ్మవారి కాసుతో ఈ పెండెంట్ని తయారు చేసుకొని నల్ల పూసల దండని తప్పకుండా మీరు కూడా తయారు చేసుకోండి. ఈసారి వరలక్ష్మీదేవి వ్రతంలో అమ్మవారికైనా వేయడానికి వస్తుంది ఈ నల్ల పూసల దండ, మీరైనా వేసుకోవడానికి వస్తుంది. తప్పకుండా తయారు చేసుకోండి ఈ నల్ల పూసల దండని. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకుంటాను. మీరిచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎంతోమందికి రీచ్ అవుతుంది. Thanks for watching. Bye. Lakshmidevi అమ్మవారి కాసుతో నల్ల పూసలతో మంచి డిజైనర్ నల్ల పూసల దండని తయారు చేసుకోండి. అందుకు ముందుగా పెండెంట్ని రెడీ చేసుకోవాలి. ముందుగా దారానికి 6 బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత చివర్లో ఉన్న దారానికి ఆ దారానికి కలిపి 2-3 ముళ్ళు వేసుకోవాలి. అలా ముడి వేసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి. ఇలా రౌండ్ షేప్లో ఉండేటట్టు చూసుకోవాలి. ఆ ఫ్లవర్ షేప్ మధ్యలో 1 గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. దారానికి ఆపోజిట్ సైడ్లో ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి పక్కకే చూసిన బ్లాక్ క్రిస్టల్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకున్న తర్వాత 1 గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూసిన బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి 1 గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. దారానికి పక్కకి ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇదే మాదిరిగా golden beads black crystal beads చుట్టూ తీసుకుంటూ రావాలి.
అలా చుట్టూ గోల్డెన్ బీడ్స్ తీసుకున్న తర్వాత దారానికి పక్కకే చూపిస్తున్న గోల్డెన్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి 1 బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి. దారానికి పక్కకే చూపిస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి 1 బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి. దారానికి పక్కకే చూపిస్తున్న గోల్డెన్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకోవాలి. అంటే గోల్డెన్ బీడ్స్ మధ్యలో బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ వచ్చేటట్టు తీసుకోవాలి చుట్టూ. ఇలా చుట్టూ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకున్న తర్వాత ఇక్కడ గోల్డెన్ బీడ్ల నుంచి దారం ఉంది కదండి, అక్కడ దారానికి 2 గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత అదే గోల్డెన్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూసిన బ్లాక్ క్రిస్టల్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకోవాలి. దాని పక్కకే చూసిన గోల్డెన్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇంతకుముందు మాదిరిగానే మళ్ళీ దారానికి 2 గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అదే గోల్డెన్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇంతకుముందు మాదిరిగానే 2 గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అంటే ఆ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ గ్యాప్లో గోల్డెన్ బీడ్స్ ఉన్నాయి కదండి, ఆ గోల్డెన్ బీడ్స్ పైన 2 2 గోల్డెన్ బీడ్స్ ఇలా చుట్టూ తీసుకుంటూ రావాలి. ఇలా చుట్టూ తీసుకుని వచ్చిన తర్వాత దారానికి పక్కకే చూపిస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్ గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకున్న తర్వాత దారానికి 1 బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి. దారానికి పక్కకే చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. దారానికి కిందే చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకున్న తర్వాత ఆ బీడ్స్ మధ్యలో దారంలో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి పెండెంట్ వెనకాల సైడు. అలా దారంలో నుంచి దారం తీసుకుంటూ 2-3 ముళ్ళు వేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. పెండెంట్ రెడీ అయిందండి. సేమ్ అలాంటిది మరొక పెండెంట్ని రెడీ చేసి పెట్టుకోవాలి. వేరే దారాన్ని తీసుకొని ఆ పెండెంట్ పైన ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ ఒక గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. మళ్ళీ 2 బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. మళ్ళీ లక్ష్మీదేవి అమ్మవారి కాసుని తీసుకోవాలి. మళ్ళీ దారానికి 2 బ్లాక్ క్రిస్టల్ బీడ్స్, 1 గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. మీ నెక్ లెంత్ని చూసుకొని దారాన్ని తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత మళ్ళీ మరొక పెండెంట్ని తీసుకోవాలి.
ఇప్పుడు దారానికి 20 బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. అలా 20 బ్లాక్ బీడ్స్ తీసుకున్న తర్వాత 5 గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. 5 గోల్డెన్ బీడ్స్ తీసుకున్న తర్వాత మళ్ళీ 20 బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. మళ్ళీ 5 గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. ఇదే మాదిరిగా బ్లాక్ బీడ్స్, గోల్డెన్ బీడ్స్ తీసుకుంటూ రావాలి. ఇక్కడ చివరిలో మాత్రం 40 బ్లాక్ బీడ్స్ తీసుకున్నాను. అలా తీసుకున్న తర్వాత దారాన్ని రింగులో నుంచి దారం తీసుకుంటూ, దారంలో నుంచి దారం తీసుకుంటూ 2 3 ముళ్ళు వేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఏవైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. దారాన్ని కట్ చేసుకోవాలి. సేమ్ ఇటు సైడ్ కూడా black beads, golden beads same అలా అక్కడ సైడ్ ఎలా తీసుకున్నామో ఇక్కడ కూడా అలానే తీసుకోవాలి. చివర్లో మాత్రం 40 40 బ్లాక్ బీడ్స్ తీసుకున్నాను ఇక్కడ చివర్లో. ఇక్కడ దారానికి ఫెవిబాండ్ని అతికించుకోవాలి, కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. ఇలా మనకు నచ్చిన డిజైన్లో మనమే తయారు చేసుకోవచ్చండి, ఇంట్లోనే తక్కువ ఖర్చులో అయిపోతుంది. మంచి డిజైనర్ నల్లపూసల దండ రెడీ అయిందండి. అది కూడా లక్ష్మీదేవి అమ్మవారి కాసుతో ఎంతో బాగా ఉందండి. ఇది డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా వేసుకుంటే ఎంతో బాగుందండి. ఇక నేను పక్కకు పిక్స్ యాడ్ చేశాను చూడండి. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ డిజైనర్ నల్లపూసల దండని. అమ్మవారి పక్కకి చక్రాల్లా ఉన్నాయి కదండి ఈ డిజైన్. అలాగే 2 మంగళసూత్రాల మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారి కాసుతో ఎంతో బాగుందండి ఈ డిజైన్. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ నల్లపూసల దండని. మీకు ఈ నల్లపూసల దండ నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకుంటాను. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎంతోమందికి రీచ్ అవుతుందండి. తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching. Bye.